సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు మనకు పౌర్ణమి అండి. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి చాలా శక్తివంతమైన పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజున మనకు ధన వశం కావడానికి ఏం చేయాలి, మన ఆర్థిక ఇబ్బందులు తొలగటానికి ఒక మంచి రెమెడీ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారం చేసిన తర్వాత మీకు అద్భుతంగా ధన వశం అనేది కలుగుతుంది. మీకు ఎక్కడైనా సరే ఏ పని చేసినా అందులో మంచి లాభాలు కలిగి మంచిగా మీకు ధన లాభం అనేది కలుగుతుంది. దాంతో మీ అప్పుల బాధ కూడా తీరిపోతుంది. కాబట్టి రుణ బాధలు తొలగి అధిక లాభం కలగటానికి ఈ పౌర్ణమి రోజున ఇప్పుడు చెప్పబోయే ఈ విధంగా ఒక 5 రూపాయలతో, 5 రూపాయలండి, 5 రూపాయలతో మీ సమస్యలన్నీ కూడా తొలగించుకోవచ్చు. అది డబ్బు సమస్యలు. ఇక ఏం చేయాలి, మనకు ఈ శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి శక్తివంతమైన పౌర్ణమి. ఈ రోజున మనం బ్లూ మూన్ డే అని కూడా చెప్పుకుంటూ ఉంటామండి. అది ఎందువల్లంటే, బ్లూ మూన్ డే ఎందువల్లంటే నార్మల్ పౌర్ణమి కన్నా మనకు చంద్రుడు కొంచెం పెద్దగా తెలుస్తారనమాట. అంతేకాకుండా కొంచెం బ్లూయిష్గా కూడా ఉంటుంది. ఆ మబ్బు అనేది మనకు ఆ బ్లూయిష్ అనేది చంద్రుడు తెలుస్తాడు. కాబట్టి ఇలాంటి బ్లూ మూన్ డే ఇలాంటివి వచ్చి చాలా ఒక అరుదుగా వచ్చే ఒక రోజులు. కాబట్టి ఇట్లాంటి శక్తివంతమైన రోజుల్లో ఇలాంటి పరిహారాలు చేసినప్పుడు మనకు అద్భుతమైన ప్రయోజనం అనేది ఉంటుందండి. మనం ఇలాంటి పౌర్ణమి, అమావాస్య ఇలాంటి తిథుల్లో కొన్ని కొన్ని రోజులలో మనం ఏ పని చేసినా, ఒక మంత్రం చదివినా, ఒక పూజ చేసుకున్నా, అలాగే ఏదైనా సరే ఒక మనం పరిహారం చేసుకున్న వాటికి తగ్గ దేనికోసం అయితే మనం చేస్తున్నామో అద్భుతంగా దానివల్ల మనకు మంచి ప్రయోజనం అనేది ఉంటుందన్నమాట. అలాంటి ఈ బ్లూ మూన్ డే శ్రావణ మాసంలో వచ్చే ఈ పౌర్ణమి రోజున మనం ఇప్పుడు చెప్పబోయే ఒక 5 రూపాయల కాయిన్తో ఒక పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. అందరూ చేసుకోదగ్గ ఒక పరిహారం, చాలా సులువైనది కాబట్టి ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు. ఇక ఏంటి అంటే, మనకు పౌర్ణమి అనగానే రాత్రి, ఆ చంద్రుని శక్తి అనేది రాత్రి ఉంటుంది. కాబట్టి రాత్రి సమయంలో 6 గంటలు 7 గంటల పైన అనేది మీరు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. రాత్రి పనుకోబోయే ఎప్పటి లోపలైనా చేసుకోవచ్చు. కాబట్టి ఈ పరిహారానికి మనకు కావాల్సిన మొట్టమొదటిగా ఒక రాగి చెంబైనా లేదా ఇత్తడి చెంబైనా, చిన్నదిగా ఉంటే కూడా పర్వాలేదండి, అది గ్లాస్ అయినా కూడా పర్వాలేదన్నమాట. ఇత్తడి గ్లాసు లేదా రాగి గ్లాసు ఉన్నా కూడా పర్వాలేదు. కానీ అల్యూమినియం, స్టీల్ అవ్వద్దు, రాగి ఇత్తడి అయితే శ్రేష్టం. ఇంకా మట్టి ఉంటే కూడా మట్టి గ్లాసు, మట్టి పాత్ర ఉంటే కూడా తీసుకోవచ్చు. మట్టి కుండ అట్లాంటి ఉంటే కూడా తీసుకోండి. కానీ అల్యూమినియం, సిల్వర్, అల్యూమినియము ఇట్లాంటి స్టీల్ ఇవి మాత్రం కొంచెం అవాయిడ్ చేసుకోండి. ఇక చెంబు తీసుకున్నారు కదా, ఇందులో ఒక ముక్కాల భాగం నీళ్ళు పోయండి. మీరు తీసుకున్న పాత్ర చిన్న చెంబు అయినా పర్వాలేదు, గ్లాస్ అయినా పర్వాలేదు.
ఆ దాంట్లో ఒక ముక్కాల భాగం అనేది నీరు అనేది నింపుకోండి. ముక్కాల భాగం నీరు పోసుకున్న తర్వాత అందులో కొద్దిగా చందనం అనేది వేయాలి. మంచి చందనం అనేది వేయండి. తర్వాత కొద్దిగా ఒక 4-5 స్పూన్లు పన్నీర్. పన్నీర్ మనకు నాటుమందు అంగట్లో దొరుకుతూ ఉంటుంది, లేదా సూపర్ మార్కెట్లో కూడా ఉంటుందండి. పన్నీర్ అనేది వేసుకోండి కొద్దిగా మంచి సువాసన కోసం. లేదా పన్నీర్ లేదు అనుకున్నప్పుడు రోజ్ వాటర్ అయినా తెచ్చిపెట్టుకొని ఉండుంటే ఆ రోజ్ వాటర్ అయినా కూడా వేసుకోండి. అది కొంచెం పన్నీర్ స్మెల్లే మనకు వస్తూ ఉంటుంది కాబట్టి రోజ్ వాటర్ అయినా పన్నీర్ అయినా వేసుకోండి. దీంతో పాటుగా కొద్దిగా తులసి ఆకులు, కొద్దిగా ఒక 4-5 రెమ్మలు, 4-5 ఆకులు వచ్చి తులసి ఆకులు వేసుకోండి. తులసి ఆకులు, చందనం, రోజ్ వాటర్ వేసుకున్నారు కదా. దీంట్లో మనం ఒక 5 రూపాయలండి, 5 రూపీస్ అనగానే 5 రూపీస్ కాయిన్ కాదు, 1 రూపీ కాయిన్స్ 5 తీసుకోండి. 1 రూపీ కాయిన్స్ 5 అనేది తీసుకొని, కొంచెం లేదంటే కూడా ఎవరినైనా అడిగైనా తీసుకోండి. మీరు వాళ్ళకి 5 రూపాయలు అనేది ఇచ్చేసి మీరు కాయిన్గా 1 రూపాయి కాయిన్స్ 5 తీసుకోవాలన్నమాట. వాటిని శుభ్రంగా కొంచెం పాలు అనేది చేతిలో వేసుకొని ఆ పాలతో కడిగినట్టుగా వాటర్తో అనేది కడిగేసుకోవాలి. అంటే మనం ఆ 5 రూపాయలను వచ్చి శుభ్రం చేసుకుంటున్నాం, శుద్ధి చేసుకుంటున్నాం. అలా పాలతో కొంచెం కడిగేసి తర్వాత వాటిని చక్కగా తుడిచి పసుపు కుంకుమ పెట్టి మనస్ఫూర్తిగా మనం లక్ష్మీదేవిని ప్రార్థించి, చంద్రభగవాన్ని ప్రార్థించి, ఎందువల్లంటే పౌర్ణమి రోజు మనకు చంద్రభగవానుడి కోసమే ఈ యొక్క పరిహారం చేస్తున్నాం. చంద్రభగవానుడి సోదరియే మనకు లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీదేవి కటాక్షం కోసం మనం చంద్రభగవాన్ని ప్రార్థిస్తున్నాం అన్నమాట. ఇప్పుడు 5 రూపాయలని శుద్ధి చేసుకొని ఈ 5 రూపాయలు వచ్చి మనం గంధం, రోజ్ వాటరు, తులసి దళాలు వేస్తున్నాం కదా, ఆ వాటర్లు అనేది వేసేసేయండి. ఈ వాటర్లు అనేది వేసేసి మీరు పూజ గదిలో అనేది పెట్టేసుకోండి అన్నమాట. పూజ గదిలో అనేది పెట్టుకోండి. ఒక దీపం అనేది ఇంట్లో ఖచ్చితంగా వెలిగించుకోండి. నట్టింట్లో వచ్చి దీపం అనేది వెలిగించుకొని దండం పెట్టుకోండి, కడ్డీలు వెలిగించి. ఇది ఎప్పుడైనా సరే 7 గంటల పైన, అంటే చంద్రుడు బాగా చీకటి, ఇప్పుడు ఎండాక కొంచెం ఎక్కువసేపు అంటే 6:45 వరకు కూడా కొంచెం వెలిచంగానే ఉంటుంది, వెలుతురుగానే ఉంటుంది. కాబట్టి 7 గంటల పైన అనేది ఈ పరిహారం అనేది చేసుకోండి అనమాట. ఇక మూత పెట్టొద్దండి, దాని మీద అనేది మూత అనేది పెట్టద్దు. తర్వాత అది రాత్రంతా అలాగే ఉంచేసేయండి. మీరు మనస్ఫూర్తిగా 5 రూపాయల కాయిన్లో పసుపు కుంకుమ పెట్టి మనస్ఫూర్తిగా లక్ష్మీదేవి కటాక్షం కావాలని చంద్రభగవానుణ్ణి అలాగే లక్ష్మీదేవిని ప్రార్థించి మీ కులదైవాన్ని, పంచభూతాలని, అలాగే మన బాబా గారిని వేడుకొని ఆ 5 రూపాయలు అందులో వేసున్నారు కదా, అలాగే వించేసేయండి. తర్వాత మీరు ప్రార్థించుకొని ఇంకా నిద్ర మీరు భోంచేసుకోవటం, నిద్రపోవటం అనేది చేసేయచ్చు. అలాగే ఆ రాత్రి మనకు పౌర్ణమి ఉంది కాబట్టి ఆ పౌర్ణమి రాత్రి అంతా మనకు పూజ గదిలో ఆ వాటర్ ఉండాలి, 5 రూపాయల కాయిన్స్ వేసిన వాటరు. దీని తర్వాత మనం ఈరోజు సోమవారం చేసాం కదా, రేపు మంగళవారం రోజు వీలైతే బ్రహ్మ ముహూర్తంలో లేవండి. బ్రహ్మ ముహూర్తం అంటే మనకు 4 నుంచి 6 గంటల లోపల కదా, ఆ లోపల కానీ లేచి చక్కగా స్నానం చేసేసి ఇల్లు వాకిలి చిమ్ముకొని తర్వాత మీరు పూజ గదిలో ఒక దీపం అనేది పెట్టేసి ఈ 5 రూపాయల కాయిన్ అనేది తీసుకొని చక్కగా తుడిచి కళ్ళకద్దుకొని ఒక జిప్లాక్ కవర్లో అనేది వేసేయండి. అంటే లేదా ఒక కవర్, ప్లాస్టిక్ కవర్ ఉంటే కూడా వేసేసి దాన్ని ఇంకా ఖర్చు చేయకూడదు. 5 రూపాయలు మీరు మీ బీరువాలో అనేది పెట్టుకోండి. మీ బీరువాలో అనేది అది పెట్టేసుకోండి. ఇంకా మీకు ధన వశం అనేది ఎక్కువ ఉంటుంది. ఇక ఆ వాటర్, తులసి దళాలు, గంధం, రోజ్ వాటర్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా మీరు మీ ఇంటి నలుమూలల, నాలుగు మూలలు, అన్ని మూలలు కూడా చల్లుకోవచ్చు. బాల్కనీ, వరండా, లేకపోతే వెనకాల పూజ రూము, వంట రూము, కిచెను, హాలు అన్నీ కూడా, బెడ్రూమ్ అన్నిట్లో కూడా అన్ని మూలల కొంచెం కొంచెం అనేది చల్లుకోండి. ఎందువల్ల అంటే ఆ యొక్క పౌర్ణమి యొక్క శక్తి అనేది మనకు ఆ వాటర్లో ఉంటుంది అనే ఒక నమ్మకం కాబట్టి అలా ఉన్న నీళ్ళు మనకు ఇంట్లో స్ప్రెడ్ చేసినప్పుడు మంచి పాజిటివిటీ అనేది ఉంటుంది. ఇక ఆ యొక్క ఇది ఇట్లాగ చేసుకున్నాం కదా, మనం 5 రూపాయల కాయిన్స్ బీరువాలో పెట్టుకున్నాం. అవి మూడు నెలల వరకు, అంటే 3 పౌర్ణమిల వరకు కూడా మనకు మన ఇంట్లోనే ఉండొచ్చు. మీరు ఒకవేళ ఖర్చు చేయకుండా అది ఏంటి అని మీకు అర్థం కాకపోతే దానిపైన పౌర్ణమి పరిహారం అని కూడా రాసి పెట్టుకోండి. తర్వాత మీరు 3 నెలల తర్వాత, అంటే 3 పౌర్ణమిలు అయిన తర్వాత ఏదైనా మీకు దగ్గరలో ఉన్న లక్ష్మీదేవి గుడిలోనో అమ్మవారి టెంపుల్లోనో హుండీలు అనేది 5 రూపాయలు వేసేసేయండి. మీరు చేయవలసిందంతా ఇంతే. ఈ 3 నెలల లోపలే మీకు మంచి పాజిటివిటీ అంటే ధన వశం అనేది జరుగుతుంది. మీరు ఏ పని చేసినా కలిసి రావటం, మీకు ధనాభివృద్ధి కలగటం, మీకున్న ఆ డబ్బు కష్టం అనేది తీరిపోతుంది, డబ్బు ఆదాయం అనేది పెరిగిపోతుంది. ఈ యొక్క శ్రావణ మాసంలో వచ్చే ఈ పౌర్ణమి రోజు శక్తివంతమైనది కాబట్టి తప్పకుండా ఈ విధంగా చేసి మీకున్న ఆర్థిక ఇబ్బంది తొలగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబా దగ్గర కూడా నేను మనం ఏదైనా సరే మనం ఖర్చు అనేది ఒక 5 రూపాయలేనండి, పెద్ద ఖర్చు కూడా ఏం పెట్టట్లేదు. మనం నమ్మకం అనే ఒక పెట్టుబడి పెట్టి కొన్ని కొన్ని రోజుల్లో కొన్ని కొన్ని చేసినప్పుడు మనకు తగ్గ ఫలితం అనేది ప్రపంచ శక్తి మన బాబా గారు, మనం నమ్మే దైవం, మన కులదైవం అందరూ మనకిస్తారు. కాబట్టి నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.